Hi everyone, welcome to my channel. ఇవాళ అయితే బొబ్బర్లతో rasam చేయబోతున్నానండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది bobbarla rasam. ముందుగానే నేను బొబ్బర్లను కుక్కర్లో ఉడికించుకున్నాను. ఉడికించిన తర్వాత అందులో మిగిలిన వాటర్ని ఇలా పక్కకు తీసి పెట్టుకోవాలి ఒక గిన్నెలో. ఆ వాటర్తోనే rasam చేస్తే చాలా బాగుంటుంది. అదేవిధంగా కొన్ని బొబ్బర్లను కూడా, ఉడికించిన బొబ్బర్లను ఇలా మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. పేస్ట్ లాగా పట్టాలి. చూసారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా, ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. bobbarla rasam అంటే వాటర్ ఎక్కువగా ఉంటే దాంతోనే చేయొచ్చు. మనకి rasam సరిపోదు అనుకుంటే ఇలా bobbarlu కొన్ని తీసుకొని మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అదేవిధంగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఈ రసంలోకి ఉల్లిపాయలు అనేవి పొడవుగానే కట్ చేయాలి. అలా చేస్తేనే చాలా బాగుంటుంది rasam. ఇప్పుడు ఇందులో ఒక టమాటా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి కాసేపు. ఇలా కాస్త మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులో 2-3 ఎండుమిర్చి వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయలు టమాటాలు కాస్త మెత్తబడాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. bobbarla rasam హెల్త్కి చాలా మంచిదండి. రుచి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కంపల్సరీగా ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు పోపు రెడీ అయిపోయిన తర్వాత ఇందులో ముందుగానే తీసి పెట్టుకున్నాం కదా వాటర్, బొబ్బర్ల వాటర్, అది వేసుకోవాలి. అదేవిధంగా మిక్సీ పట్టుకున్న బొబ్బర్ల పేస్ట్ కూడా వేసుకోవాలి. నాకు వాటర్ కొద్దిగా వచ్చింది కాబట్టి నేను బొబ్బర్లను మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా చేసుకొని వేసుకుంటున్నాను. ఇదంతా వేసిన తర్వాత ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చింతపండు rasam అండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని అందులో నుంచి rasam తీసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇది బాగా చిక్కగా ఉంది కదా, మనకు rasam అంటే పలుచగా ఉండాలి కాబట్టి దీనికి తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక 3 గ్లాసుల వాటర్ దాకా తీసుకున్నాను. వాటర్ పోసుకొని ఇదంతా కలుపుకోవాలి ఒకసారి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. మరీ పలుచగా ఉండకూడదు, మరీ తిక్కుగా ఉండకూడదు, మీడియంగా ఉంటే rasam పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. అంటే మీ స్పైసీని బట్టి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని మిరియాలు, జీలకర్ర, ధనియాలు కలిపి ఇలా పౌడర్ లాగా అంటే దంచుకొని వేసుకోవాలండి. అదేవిధంగా కరివేపాకు కూడా వేసుకొని ఇదంతా మిక్స్ అయ్యేలాగా మరొకసారి కలుపుకోవాలి స్పూన్తో. ఈ మిరియాలు, జీలకర్ర, ధనియా పౌడర్ వేయడం వల్ల rasam చాలా టేస్ట్గా ఉంటుందండి. bobbarla rasam సూపర్గా ఉంటుంది. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి, సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. నాకైతే సరిపోలేదు కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకొని మూత పెట్టి మరిగించుకోవాలి. ఇలా కొద్దిగా మరుగుతున్నప్పుడు మరొకసారి ఇదంతా కలుపుకోవాలి. చూసారు కదా, మరుగుతుంది రసము. ఇది దాదాపు ఒక 5 నిమిషాల దాకా అయితే మరిగించుకోవాలి. అప్పుడే rasam అనేది చాలా రుచిగా ఉంటుందండి. 5 మినిట్స్ కంపల్సరీ మరిగించుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా rasam మరిగిన తర్వాత ఇందులో కొత్తిమీర యాడ్ చేయాలి. చూసారు కదా, rasam అయితే రెడీ అయిపోయిందండి. ఇలా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే bobbarla rasam అయితే రెడీ అయిపోయింది. స్మెల్ మాత్రం గుమగుమలాడిపోతుందండి, తింటే ఇంకా బాగుంటుంది. రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను వేడివేడి అన్నంలో ఈ rasam వేసుకొని తింటున్నాను. ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది, నోరైతే ఊరిపోతుంది, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేనైతే ఇప్పుడు తిని మీకు చెప్తానండి ఎలా ఉన్నదని. వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. రెండు కాలుతున్నాయి, రైస్ rasam సూపర్గా ఉందండి. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching అండి.